అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అత్తగారు ఆడపడుచు పల్లెటూరు మొద్దులని వారిని చులకనగా చూసే పట్నం కోడలికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన పల్లెటూరి అత్తగారు. కథ పేరు చంద్రుడికో నూలుపోగు. రచించిన వారు రావి ఎన్ అవధాని గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సరోజకు తన అత్తగారు శాంతమ్మ గారి మీద ఏమాత్రం గౌరవం లేదు. ఆడపడుచు రాధంటే అభిమానం లేదు. అందుకు కారణం వారు పల్లెటూరు వారు కావడమే. పల్లె ప్రజలకు నాగరికత లేదని, సభ్య సమాజంలో ఎలా మసులుకోవాలో వారికి తెలియదని ఆమె అభిప్రాయం. గ్రామ ప్రజల శ్రేయస్సుకు ప్రభుత్వం వారు ఎన్నో ఉపాధి పథకాలు రూపొందించినా వారు వాటిని ఉపయోగించుకొనక లేజీగా కాలం గడిపేస్తారని ఆమె విశ్వాసం. అంతేకాదు, పల్లె ప్రజల్లో కరుడు కట్టుకొని ఉన్నంత కులమత పట్టింపులు మరెక్కడా లేవని, వారెప్పుడూ ఒకరినొకరు దూషించుకుంటూ ద్వేషించుకుంటూ పోట్లాడుకుంటారని, ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలిగించుకుంటారని ఆమె నమ్మిక. రాజకీయాలకు పల్లెటూర్లు పట్టుకొమ్మలని ఆమె భావన. సరోజ తన 10వ ఏట ఒకే ఒక పర్యాయం తల్లిదండ్రులతో కలిసి పెళ్లికి పల్లెటూరు వెళ్ళింది. ఆ గ్రామంలో రెండు కులాల మధ్య పోట్లాట మొదలై ఇళ్ళు తగలబెట్టుకున్నారు. గ్రామంలో సగభాగం ఇళ్లన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. పెళ్ళి ఆగిపోయింది. పెళ్లికి వచ్చిన వారంతా ప్రాణభయంతో రాత్రికి రాత్రే ప్రయాణమై గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఈ సంఘటన సరోజ మనసులో నాటుకుంది. శివరామశాస్త్రి గారు వేదం, సంస్కృతం, పురాణ ఇతిహాసాలు క్షుణ్ణంగా నేర్చుకుని ఎందరికో విద్యాదానం చేసిన మహాపండితులు. చుట్టుపక్కల 10 గ్రామాల్లో అతనికి ఎంతో గౌరవం ఉంది, మంచి పలుకుబడుంది. అతని సలహాలేందే వారే పని చెయ్యరు. శివరామశాస్త్రి గారు చెయ్యెత్తు మనిషి, పచ్చని పసిమిఛాయ దేహం. ఆయన వీధిలో నుంచి వెళుతుంటే ప్రజలు భక్తిపూర్వకంగా వంగి రెండు చేతులు జోడిస్తారు. ఆయన దర్భాసనం మీద వ్యాసపీఠం ముందు కూర్చుంటే సాక్షాత్తు పరమశివుడు కైలాసం నుండి దిగివచ్చినట్లు భావిస్తారు. శాంతమ్మ గారు ఆయనకు అన్ని విధాలా తగిన ఇల్లాలు. ఆమె బహుముఖ శాస్త్ర పరిజ్ఞాన సంపన్నురాలు. చదువుల్లో భర్తకి ఏమాత్రం తీసిపోదు. అయినా నిండుకుండ. ఆమె అంత పండితురాలని చెప్తే కానీ ఎవరికీ తెలీదు. వారిరువురికి సమాన గౌరవం ఉంది. ఆనంద్, రాధ వారి సంతానం. ఆనంద్ చిన్నతనంలో తండ్రి వద్ద వేదం, సంస్కృతం నేర్చుకుని పట్నంలో బిఏ పాస్ అయి విజయవాడలో గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు.
అతని ఆఫీసర్ కూతురు సరోజని పెళ్లి చేసుకున్నాడు. సరోజ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తుంది. నెలకి 2000 జీతం. సరోజకు పల్లెటూరి మీద, పల్లె ప్రజలపైన ఉన్న దురభిప్రాయం తెలుసుకొని దాన్ని తొలగించాలని ప్రయత్నించి విఫలుడయ్యాడు ఆనంద్. శివరామశాస్త్రి గారు కొడుకు పెళ్ళైన ఏడాది లోపలే గుండెపోటు వల్ల మరణించారు. తప్పని పరిస్థితుల్లో భర్త వెంట గ్రామం వచ్చింది సరోజ. మామగారు ఆస్తిపాస్తులేమీ సంపాదించలేదని గ్రహించింది. వారికి ఆ గ్రామంలో నడివాకిలి గల 4 గదుల పెంకుటిల్లు, శాంతమ్మ గారికి కన్నవారిచ్చిన ఎకరం పొలం ఉన్నాయి. ఈ రోజుల్లో డబ్బు సంపాదన లేకుండా పేరు ప్రఖ్యాతులు గడించినంత మాత్రాన కుటుంబ పోషణ జరగదని, మామగారు సంపాదించింది కేవలం పేరు ప్రఖ్యాతులు మాత్రం కనుక ఇక ముందు అత్తగారి పోషణ భారం, రాధ పెళ్లి బాధ్యత తమ మీదే పడిందని ఎంతో విచారించి పదే పదే విసుక్కుంది. ఇతర వ్యాపకమేమీ లేకుండా ఎకరం పొలం మీద వచ్చే పంటతో మామగారు సంసారాన్ని ఎలా నెట్టుకొచ్చారో అర్థం కాలేదు సరోజకు. డబ్బు సంపాదన కోసం కష్టపడక లేజీగా గడపడం పల్లె ప్రజలకు అలవాటు అన్న తన అభిప్రాయం సరైనదేననుకుంది సరోజ. తాను పనిచేస్తున్నది ప్రైవేట్ స్కూల్లో కనుక ఎక్కువ రోజులు లీవ్ ఇవ్వరు అని పరామర్శకు వచ్చిన తల్లిదండ్రితో బయలుదేరి పట్నం వెళ్ళిపోయింది సరోజ. భార్య ప్రవర్తనకు ఎంతో నొచ్చుకున్నాడు ఆనంద్. మరో 4 రోజులుండి పనులన్నీ పూర్తి చేసుకుని తల్లిని చెల్లెల్ని తీసుకొని పట్నం వెళ్ళాడు. భర్త వెంట వచ్చిన అత్తగారిని ఆడపడుచుని చూసి ముఖం ముడుచుకుంది సరోజ. పల్లెలో ఉన్న ఇల్లు పొలం అమ్మి డబ్బు తీసుకొని వస్తే రాధకి పెళ్లి చేయొచ్చు అని సలహా ఇచ్చింది. విశాలమైన ఇంట్లో స్వచ్ఛమైన గాలి, వెలుతురు, నీరు వీటికి అలవాటు పడ్డమేగాక పల్లెలో ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్న శాంతమ్మ గారు, రాధ ఈ పట్నంలో పగలు కూడా లైటు వేసుకుంటేనే గాని వెలుతురు రాని, ఫ్యాన్ లేకుండా గాలి ఆడని అగ్గి పెట్టెల్లాంటి 2 గదుల ఇంట్లో పంజరంలో బంధించిన పక్షుల్లా విలవిల్లాడిపోయారు. నీటిని కూడా పొదుపుగా వాడాల్సిన పరిస్థితికి చింతించారు. వీటికి తోడు సరోజ ముభావంగా ఉండడమేగాక ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్లతో మాట్లాడకూడదని, వారి ఇళ్లకు వెళ్ళకూడదని, వారిని తమ ఇళ్లకు ఆహ్వానించకూడదని హెచ్చరించింది. అనవసరంగా ఫ్యాన్లు లైట్లు వేసి కరెంటు వృధా చేయకూడదని వార్నింగ్ ఇచ్చింది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు అవడం వల్ల వారు ఉదయం 9 గంటలకి భోజనం చేసి ఆనంద్ ఆఫీస్కి, సరోజ స్కూల్కి వెళ్ళిపోయేవారు. అత్తగారిని, రాధను తమతోటే భోజనం చేయమని సరోజ వారిని బలవంతం చేసింది. పల్లెల్లో వారికి 12 గంటలకి భోజనం చేయడం అలవాటు. ఉదయం 9 గంటలకి భోజనం చేయలేక ఎంతో ఇబ్బంది పడ్డారు. పట్నంలో ఆ వాతావరణంలో ఇమడలేక వచ్చిన వారం రోజులకే తమ గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు శాంతమ్మ గారు, రాధ.
ఆనంద్ వారిని ఉండమని బలవంతం చేశాడు. రెండు సంసారాలకి డబ్బు సర్దుబాటు చేయలేమని నిర్మోహమాటంగా చెప్పింది సరోజ. అయినా వారుండలేదు. అలా వెళ్ళిన వాళ్ళు మనవడి నామకరణానికి వచ్చి ఒక్కరోజుండి వెళ్ళిపోయారు. మరో వసంతం గడిచింది. కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన తమకు మాట మాత్రమైనా చెప్పకుండా అత్తగారు రాధకి పెళ్లి నిశ్చయించడం సరోజకు నచ్చలేదు. అంతేకాకుండా పెళ్లికి ఏకంగా ముహూర్తం నిర్ణయించి పంచమి బుధవారం నాడు పెళ్లి పనులు ప్రారంభించడానికి మంచిదని వెంటనే కోడల్ని మనవడు శివరాంని తీసుకొని రమ్మనమని రాయడం ఆమెకి ఎంతో ఫీల్ అయింది. ఏమిటండి, ఎటుపోయి ఎటొచ్చినా అందరూ మనల్నే కదా అంటారు. పెళ్లి విషయంలో నాలుగు చూసుకోకుండా ఇంత తొందర ఏంటండి అని భర్తతో వాదించింది. పోనీలే సరోజా, నాన్నగారు పోయిన తర్వాత మనం అమ్మా చెల్లాయి విషయాలు ఏం పట్టించుకోలేకపోయాం. అయినా మనం ఇంత దూరంలో ఉన్నాం, ప్రతి చిన్న విషయానికి వెళ్ళలేం కదా. పెళ్లి కొడుకు తండ్రి అమ్మకు బాగా తెలుసునట. వాళ్ళంతట వాళ్ళు ఏరి కోరి వచ్చి చెల్లాయిని చూసి ఇష్టపడి చేసుకుంటామన్నారుట. కట్న కానుకలు వద్దన్నారుట. మరన్నీ బాగున్నట్లే కదా. ముఖ్యంగా కుర్రాడిది మంచి జాబు, ఇంజనీర్ అని భార్యకు నచ్చజెప్పబోయాడు ఆనంద్. కట్న కానుకలు వద్దంటే సరా, వారి హోదాకు తగ్గ లాంఛనాలు, పెళ్లికి ఖర్చు అంతా ఉంది కదా. నిల్చున్న పళంగా మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? పోనీ ఆ పొలం, ఇల్లు తాకట్టు పెట్టడమో లేదా అమ్మేయడమో చెయ్యండి. తాకట్టంటే వడ్డీ భరించాలి, అందుచేత సేల్ చేయడమే మంచిది అంది. ఉత్తరంలో డబ్బు సంగతి ఏమీ రాయకపోవడం ఆనంద్ కొద్దిగా బాధపడ్డాడు. బ్యాంకులో నుంచి 5,000 డ్రా చేసి భార్య చేతికిచ్చి వారిని ముందుగా పంపాడు. కోడల్ని మనవణ్ణి ఎంతో ఆదరంగా రిసీవ్ చేసుకున్నారు శాంతమ్మగారు, రాధ. ఆనంద్ ఎప్పుడు వస్తున్నాడో అడిగి తెలుసుకున్నారు. పెళ్ళికొడుకు తండ్రి చంద్రశేఖరం తన మామగారి వద్ద ఇక్కడే ఉండి సంస్కృతం చదువుకొని తరువాత MA PhD చేసి ప్రస్తుతం విజయనగరం కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నాడని, పెళ్ళికొడుకు మురళి వారి ఏకైక పుత్రుడని, అతను BE pass అయి విజయనగరంలోనే ఎలక్ట్రికల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడని సరోజ తెలుసుకుంది. అత్తగారు డబ్బు విషయం ఏమీ ప్రస్తావించకపోవడంతో తను 5,000 తెచ్చిన విషయం అత్తగారికి చెప్పలేదు సరోజ. మర్నాడు ఉదయం అత్తగారు చెప్పినట్లే స్నానం చేసి గణపతికి పూజ చేసి కొద్దిగా బియ్యం, 1 రూపాయి పసుపుగుడ్డలో మూట కట్టి దేవుడి పీఠంలో ఉంచింది. అలా గణపతికి మీదు కట్టి పెళ్లి పనులు ప్రారంభించడం వాళ్ళ ఆచారం.
ఎవరు? శివయ్య బుగతగోరే, నాయరోలు దండాలెడుతున్నా, రాధమ్మ గోరి కళ్యాణానికి లగ్గం ఎడుతున్నారా అన్న మాటలకు శాంతమ్మ, సరోజ, రాధ నడివాకిట్లోకి వచ్చారు. శివరాం వ్యాసపీఠం ముందు దర్భాసనం మీద కూర్చున్నాడు. ఒక చేత్తో జపమాల పట్టుకొని వ్యాసపీఠం మీదున్న పుస్తకం చూస్తున్నాడు. వాడి ముందు నిల్చొని కబుర్లు చెప్తున్న ఆమెకు సుమారుగా శాంతమ్మగారి వయసుంటుంది. ఖరీదైన కంచిపట్టు చీర కట్టుకుంది. మెళ్ళో 3 వరుసల చంద్రహారం, చేతులకు 4 జతల బంగారు గాజులు, నుదుట అర్ధ రూపాయంత బొట్టు. ఆ దృశ్యం సరోజని ఎంతో ఆహ్లాదపరిచింది. బొగతమ్మగోరు, మనవడగోరిది కన్ను, ముక్కు, నోరు, ఆ కూకోవడం అంతా సాక్షాత్తు పెదబొగతగోరేనండి. ఆవిడెవరు అన్నట్లు ప్రశ్నార్థకంగా రాధవంక చూసింది సరోజ. సీతమ్మ గారు ప్రెసిడెంట్ రామునాయుడు గారి భార్య. అమ్మకు చిన్ననాటి నుండి స్నేహితురాలు. వీరికి 100 ఎకరాల పొలం, అరటి తోట, మామిడి తోట, పూల తోటలు ఉన్నాయి. కాయగూరలు పండించి పట్నం పంపిస్తారు. కోళ్ళమ్మగారు దండాలండి. మాకు గారు నేదండి, సీతమ్మేనండి. మరి పెద్ద బుగతగోరు నాయరులు అనేవారండి. మామయ్య గోరందరినీ అట్టాగే పిలిచేవారండి అంది నవ్వుతూ. సరోజ ఆవిడకు ప్రతి నమస్కారం చేసి కూర్చోండి అని చాప వేయబోయింది. సీతమ్మ వారించి క్రిందనే కూర్చుంది. సీతమ్మ చేతులు జాచేసరికి శివరాం ఎంతో చనువుగా వచ్చి ఆమె ఒళ్ళో కూర్చున్నాడు నవ్వుతూ. బుగతమ్మగారు ఈగోండి కుంచెడు పాలు, కుంచెడు పెరుగు, సరిపోద్దా, ఎగస్ట్రా అంపించమంటారా అని సూర్యనాయుడు గారు అడగమన్నారు. 2 స్టీలు క్యారేజీలు వారి ముందు ఉంచాడు ఓ పని కుర్రవాడు. నాను మరిసేపోయాన్రా అప్పన్న, ఊసులాడతా కూకున్నాను. బొగతమ్మగారు రెడీ అయినారా అంది సీతమ్మ. ఆ దేవుడి పూజ అయింది సీతమ్మ అన్నారు శాంతమ్మ గారు. ఆరు రెడీ అయిపోనారని చెప్పినాను, రావోలేటి అడుగు అని పనివాడికి చెప్పి పంపించింది. 10 నిమిషాల్లో ఇద్దరు అమ్మాయిలు చక్కగా అలంకరించుకొని చేత్తో ప్యాకెట్స్ పట్టుకొని వచ్చి శాంతమ్మగారి పాదాలకి వంగి నమస్కరించి వారి ఆశీస్సులు పొందారు. వారిరువురు చూడ్డానికి ఎంతో నాజూగ్గా, కట్టు బొట్టు, నడక, చదువు సంస్కారం ఉన్నవాళ్లలా కనిపిస్తున్నారు. సరోజ వాళ్ళ వైపు చూసేసరికి, రాండి, నేను ఊసులాడతా కూకుండిపోనాను. అమ్మ కోళ్ళమ్మగారు, ఇది పెద్ద కోడలు సూర్నాడి పెళ్ళాం, ఇది చిన్న కోడలు చంద్రం పెళ్ళాం లలిత, పార్వతి. వీళ్ళిద్దరూ మా పెద్దన్న చిన్నన్న బొట్టీలే. వాళ్ళకి మగ సంతానం లేదు. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరికీ ఈజ నగరంలో బట్టల వ్యాపారం. ఆడోళ్ళ కాలేజీలో వీళ్ళిద్దరూ అదేటమ్మా ఆ బీకాం బిఏ చదివారు అంటూ తన కోడలని పరిచయం చేసింది సీతమ్మ. సరోజ చాప వేసి వాళ్ళని కూర్చోమంది. కానీ వాళ్ళు చాప మీద కాక సీతమ్మ పక్కన కూర్చున్నారు.
మీ అబ్బాయిలు ఏం చేస్తున్నారు అని అడిగింది సరోజ సీతమ్మను. చెప్పండి అంది సీతమ్మ కోడళ్లతో. ఇద్దరూ అగ్రికల్చరల్ BSc pass అయ్యారు. ఒకరు పూల తోటలు, పళ్ల తోటలు, వెజిటబుల్ గార్డెన్స్ చూస్తున్నారు. రెండో అతను మిగతా భూముల్లో ధాన్యం, కమర్షియల్ పంటలు చూస్తారు అన్నారు. అంత చదువుండి ఈ పల్లెటూరులో ఎలా ఉంటున్నారు అంది సరోజ ఆశ్చర్యంగా. ఈ రోజుల్లో పల్లెల్లో లేనివేంటండి? వినోదం కోసం టీవీ, రేడియో, ఎలక్ట్రానిక్ పరికరాలు అంతటా ఉన్నాయి. పైగా పల్లెల్లో లభించే స్వచ్ఛమైన గాలి, వెలుతురు, నీరు, ప్రశాంత వాతావరణం పట్టణాల్లో ఎక్కడ లభిస్తుందండి? వీటన్నింటినీ మించింది నిష్కల్మష ప్రేమ, అభిమానం, అనురాగం, ఆరాధన, ఆప్యాయత, ఆత్మీయత పల్లె ప్రజల్లోనే ఇంకా ఉంది. పట్టణాలలో లభించదు. ఒకవేళ ఉన్నా అది కేవలం కృత్రిమమే అనాలి అన్నారు లలిత, పార్వతి ఎంతో కన్విన్సింగ్గా. బొగతమ్మగోరు ఊసులాడతా కూకుంటే పొద్దెక్కిపోతుంది. మరి రాధమ్మగోరిని కూకోబెడితే మనోళ్ళందరూ వచ్చేస్తారు అంది సీతమ్మ. రాధమ్మ వ్యాసపీఠం ముందు కూర్చుంది. ఆమెకు 2 అడుగుల దూరంలో సరోజ కూర్చుంది. సీతమ్మ పళ్ళెంలో పట్టుచీర, జాకెట్ బట్ట, పువ్వులు, పళ్ళు తాంబూలంలో పెట్టి సరోజకు రాధకు ఇచ్చింది. లలిత, పార్వతి పళ్ళెంలో పట్టుచీర, జాకెట్ పీసు, పళ్ళు తాంబూలంలో 501 రూపాయలుంచి చెరొక్కళ్ళు రాధకిచ్చారు. వెంటనే ఊర్లో ఉన్న ఆడవాళ్లందరూ వచ్చి కొందరు పట్టుచీరలు, కొందరు జరీ చీరలు, ఇంకొందరు సిల్క్, నైలాన్, విమల్ వగైరా చీరలు, పళ్ళు, డబ్బు తాంబూలంలో ఉంచి రాధకిచ్చారు. వచ్చిన వారందర్నీ సీతమ్మ సరోజకి పరిచయం చేసింది. బండిలో వచ్చిన సామాన్లు, 10 బస్తాల బియ్యం, బస్తా పంచదార, బస్తా కందిపప్పు, శనగపప్పు, బెల్లం దిమ్మెలు, పాత్ర సామాగ్రిని సీతమ్మ దగ్గరుండి అరుగు మీద సర్ది పెట్టించి పనివాళ్ల చేత వాటిపై చాపలు వేయించింది. బొగతమ్మగోరు, సరుకులన్నీ మా ఇంటికాడ శుభ్రం చేపించేసినాను. ఆటి దుక్కు మరి చూడక్కర్లేదు అంది సీతమ్మ. అంతేకాదు, ఇంకా ఎవరికి తోచిన సరుకులు వాళ్ళు తెచ్చి పడేస్తున్నారు ఎవరూ చెప్పకుండానే. ఈ లోపల వీధి గుమ్మంలో ఒక పెద్ద తాటి ఆకుల పందిరి, పెరట్లో ఒక పందిరి వేసి మామిడి మండల తోరణాలు కట్టారు. వంటవాళ్లు వచ్చి కాఫీ, ఉప్మా తయారు చేసి వచ్చిన వాళ్ళకిచ్చారు. సర్కస్ కంపెనీ పనుల్లా ఇంట్లో పనులన్నీ ఎవరూ చెప్పకుండానే చకచకా జరిగిపోతున్నాయి. సరోజకి ఏమీ అర్థం కావడం లేదు. మొత్తం అరడజన్ మంచి ఖరీదైన పట్టు చీరలు, 25 మిగిలిన చీరలు, 30,000 రూపాయల రొక్కం వచ్చింది. అంతేకాదు, బియ్యం, పప్పులు వగైరా సరుకులన్నీ క్షణాల మీద చేకూరాయి.
బొగతమ్మగోరు, సీతమ్మ మీ నేస్తురాలని సరుకులన్నీ ఆయమ్మే మెట్టేసి పనంతా ఆయమ్మకే చెప్పేస్తే మా వల్లకోమండి. మాము చంద్రుడికో నూలు పోగెట్టాలి కదండి, మాకు ఛాన్స్ ఇయ్యండి. ఏటి రతమ్మొదినా నా మీద సాడీలు చెప్తున్నావు? నువ్వేటి నేదా? బస్తా పంచదార, 2 పుట్ల సన్నబియ్యం ఎవరంపినారు అంది సీతమ్మ నవ్వుతూ. వాళ్ళ అభిమానానికి శాంతమ్మ గారి కన్నులు చెమ్మగిల్లాయి. సరోజ ఆ సాయంత్రం లలితా పార్వతులతో వెళ్ళి వాళ్ళ గ్రామంలో నడుపుతున్న వయోజన విద్యా కేంద్రం చూసింది. ఆ గ్రామంలోనే కాక చుట్టుపక్కల 10 గ్రామాల్లో చదువురాని వారు లేరని వింది. కుట్టు పనుల శిక్షణా కేంద్రం చూసింది. అందులో తయారైన గౌన్లు, లంగాలు, జాకెట్లు, నైటీల్లాంటివన్నీ పట్నంలో తమ షాపు ద్వారా అమ్మిస్తామని, వాటికి కావలసిన క్లాతు తమ షాపు నుండి తెస్తామని, టైలరింగ్ నేర్పడానికి టీచర్ని నియమించామని చెప్పారు లలితా పార్వతి. వీటన్నింటికీ ప్రోత్సాహం ఇచ్చింది రామునాయుణ్ణి పంచాయతీ ప్రెసిడెంట్గా నిలిపి గ్రామాభివృద్ధికి కృషి చేయమని చెప్పింది శివరామశాస్త్రి గారేనని తెలుసుకుంది. చదువు, సంస్కారం, డబ్బు ఉన్నా ఏమాత్రం గర్వం, అతిశయం లేకుండా ఎంతో అణకువతో లలిత, పార్వతి వాళ్ళ అత్తగారు సీతమ్మ మీద చూపుతున్న గౌరవ మర్యాదలకు, ఆదరాభిమానాలకు అబ్బురపడింది సరోజ. గ్రామంలో ప్రజలంతా తనకి చూపుతున్న గౌరవ మర్యాదలకు, ఆప్యాయతకు ఎంతో చలించిపోయింది సరోజ. తాను ఇన్నాళ్ళు ఎంతో మూర్ఖంగా ప్రవర్తించి పోగొట్టుకున్నదేంటో తెలుసుకుంది. అన్నింటికీ డబ్బే ప్రధానం కాదని, ఆత్మీయత, అభిమానం ఎంత డబ్బు వెచ్చించినా పొందలేమని గ్రహించింది. అంతేకాదు, ఈ రోజుల్లో పట్నవాసులు ఎంతో ఆర్భాటం, అతిశయం ప్రదర్శిస్తూ ఆవగింజంత ఇచ్చి అనపకాయంత ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారు. అదే పల్లెవాసులు ఆత్మీయతతో, అభిమానంతో అనపకాయంత ఇచ్చినా ఆవగింజంతే ఇచ్చినట్లు, చంద్రుడికి నూలు పోగన్నట్లు భావిస్తున్నారు అన్న నగ్న సత్యం గ్రహించింది సరోజ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన రావి ఎన్ అవధాని గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.